జై శ్రీరామ్. నేను మౌనికా సుంకర. అందరికీ అక్షతలతో పాటుగా ఇన్విటేషన్ కార్డు కూడా వచ్చిందా? ఇది ఇన్విటేషన్ కార్డ్ అనమాట. భవ్య రామ మందిరానికి మనల్ని రమ్మని ఆహ్వాన పత్రిక అందించారు రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు. 2500 సంవత్సరాల వరకు ఎలాంటి మరమ్మతు అవసరం లేని గొప్ప నిర్మాణం జరిగింది. ఎర్త్క్వేక్ 10 మ్యాగ్నిట్యూడ్ స్కేల్లో చూపించినా కూడా ఫౌండేషన్కి ఎలాంటి ప్రాబ్లం రాదు. ఐరన్, స్టీల్ వంటి మెటల్కి లైఫ్ తక్కువ ఉంటుందని చెప్పేసి అవి లేకుండానే కన్స్ట్రక్షన్ చేశారు. మామూలు గుడి కాదు అది, ఒక గొప్ప గుడి. భారతీయ జనతా పార్టీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ తలుచుకుంటే వాళ్ళే మొత్తం కన్స్ట్రక్షన్ చేసేసి క్రెడిట్ మొత్తం తీసుకునేవాళ్ళు. కానీ వాళ్ళు అలా చేయలేదు. సాధు సంతులను, ఆధ్యాత్మిక గురువులను, హిందూ సంఘాలను, అందులో ప్రతి హిందువుని కూడా నిధి సమర్పణ అభియాన్ ద్వారా మనందరి దగ్గర డొనేషన్ తీసుకొని మరి ఆ గుడిని నిర్మించి మనల్ని అందులో భాగస్వాములుగా చేశారు. గొప్ప ఉద్దేశం కదా. అందుకని అక్షతలు పంపించి, ఆహ్వాన పత్రిక పంపించి మనందరినీ అయోధ్య రమ్మని ఇన్వైట్ చేస్తున్నారు. కానీ మనం ఎవరం కూడా 22nd రోజు అక్కడికి వెళ్ళొద్దు. 21st, 22nd అక్కడ హై సెక్యూరిటీ ఉంటుంది. క్యూఆర్ కోడ్ ఉన్న వాళ్ళకు మాత్రమే అక్కడ పర్మిషన్ ఉంటుంది. సో అయోధ్య లోపలికి ఎంట్రీ ఉండదు కాబట్టి మనం 21st, 22nd జనవరి రోజు ప్రాణప్రతిష్ఠ చూడడానికి వెళ్ళకపోవడమే ఉత్తమం. ఆ తర్వాత ఎప్పుడైనా కూడా మనం వెళ్ళొచ్చు. ప్రపంచం మొత్తం 22nd జనవరి రోజు భారత్ వైపు చూస్తుంది. ఆల్రెడీ భారత్ యంగ్ ఇండియా అని భారత్ పట్ల ప్రపంచం అంతా ఒక ఇంప్రెషన్తోనుంది. ఇప్పుడు తన పునర్వైభవాన్ని కాపాడుకుంది కాబట్టి ఆ ఇంప్రెషన్ ఇంకా పెద్దగా గొప్పగా అవబోతుంది. 22nd రోజు జరిగే ప్రాణప్రతిష్ఠ ఒక ఎనర్జీ సెంటర్గా ఉండబోతుంది. కేవలం భారతదేశానికే కాదు, ప్రపంచం మొత్తానికి కూడా అదొక ఎనర్జీ సెంటర్ కాబోతుంది. గుడి కట్టుకోవడానికి కావాల్సింది భక్తి, కానీ ఆ గుడిని కాపాడుకోవడానికి కావాల్సింది శక్తి. ఆ శక్తిని మనం పెంచుకుందాం. శక్తి ఎలా పెరుగుతుంది? కుల, ప్రాంత, భాషకు అతీతంగా మనల్ని మనం హిందువులుగా, మనల్ని మనం భారతీయులుగా గుర్తించుకున్నప్పుడు. కమ్మ, కాపు, రెడ్డి, వెలమ, మాల, మాదిగ లాంటివి కాకుండా మనల్ని మనము హిందువుగా గుర్తుపెట్టుకోవాలి. మన కులానికి ఆధారం మన ధర్మం అని మనం తెలుసుకోవాలి. తెలంగాణ వ్యక్తి, గుజరాతీ వ్యక్తి, కన్నడ వ్యక్తి అని ఆలోచించకుండా మనల్ని మనం భారతీయులుగా గుర్తించుకోవాలి. ఎందుకంటే ఆ రాష్ట్రాలకు ఆధారం ఈ దేశం కాబట్టి. ప్రాంతాల వారిగా మనల్ని మనం గుర్తుపెట్టుకోకూడదు. నెక్స్ట్, భాష పరంగా నాది తెలుగు మాత్రమే నా భాష కాబట్టి నేను హిందీ మాట్లాడను అని వేరే భాష పట్ల ద్వేషం లేకుండా ఈ భాషలన్నిటికీ ఆధారం సంస్కృతం అని మన దేశ సంస్కృతి సాంప్రదాయాలకు మన కుల, ప్రాంత, భాష కానీ ఏవైనా కూడా వాటికి సంబంధించినవి అని గుర్తించినప్పుడు మనం ప్రౌడ్ హిందూగా గుర్తించుకోగలుగుతాం, ప్రౌడ్ ఇండియన్గా గుర్తించుకోగలుగుతాం.
సో గుడిని కట్టుకున్నాం, దానికి మన దగ్గర భక్తి ఉంది. అదే ఇప్పుడు గుడిని కాపాడుకోవడానికి శక్తిని పెంచుకుందాం. Be proud to be a Hindu. జై హింద్, జై భారత్.